కొన్ని రాసుల వారు అద్భుతమైన ఆర్థిక లాభాలను పొందబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. వాటి వివరాలను తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశివారు ఆర్థికంగా బాగా లాభపడతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న, ప్రైవేటు ఉద్యోగంలో ఉన్న ఆదాయం మాత్రం పెరుగుతుంది. గతంలో రాదనుకుని నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థికంగా బలవంతులవుతారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి వినియోగదారులు దొరికి వ్యాపారం బాగా చేస్తారు. గతంలో అప్పుగా డబ్బు తీసుకుని ఉంటే దాన్ని తీర్చేస్తారు. మిథున రాశి. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. చివరి వరకు విడిపోవడానికి వచ్చిన కారణాలు కూడా సద్దుమణుగుతాయి. ప్రధానంగా కుటుంబంలో వ్యక్తుల సంబంధాలు బలపడతాయి. జీవిత భాగస్వామి వల్ల ప్రభుత్వ ఉద్యోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశివారికి ఆదాయం పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు సంబంధించి అవకాశం ఉంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా ఆదాయాన్ని పెంచుకుంటారు. మీరు చేసే కృషే మీ ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే అందుకు బుధుడు విశేషంగా అనుగ్రహిస్తాడు. ధనుస్సు రాశి. ఈ రాశివారి మాట చాలా మధురంగా ఉంటుంది. దీనివల్ల పనులన్నీ సులభంగా అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. కొత్త ఇంటిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వృత్తిలో ఉన్నా విజయాన్ని అందుకుంటారు.